హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం AUDI Q3 Quattro అయితే తీసుకురావడం జరిగింది. TDI engine అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. NOC with invoice ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన నాకు Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. 50 నుంచి 60 కార్లు అక్కడ సేలింగ్ అయితే ఉన్నాయండి. మీరు సేల్ మీరు చూసుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. మీరు కూడా మీ కార్లను అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు మన ముందున్న కారు AUDI Q3 అండి, క్వాట్రో అండి, TDI engine, మంచి మెయింటెనెన్స్, అంటే మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ అయితే ఉంటుంది. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వస్తుందండి. ఇక కార్ మోడల్ వచ్చేసి 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కార్ ఇప్పటి వరకు 79,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవిల్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 18 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, స్టెప్నీ కూడా అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే ABS ఉంది, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% seat covers, leather seat covers, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. Electrically adjustable seat driver side అయితే ఉందండి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే పానోరామిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ అండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. Invoice owner, first owner car అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 12,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Audi Q3 Quattro అండి, చూడొచ్చు. TDI engine వస్తుంది ఇందులో మీకు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇది లేటెస్ట్ షేప్ అండి. ఈ షేప్ చూసుకున్నట్లయితే ఫ్రంట్. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. టైర్స్ ఒక 70% ఉన్న ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కానీ డోర్ సౌండ్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు. 35 TDI Quattro అండి. అలాగే డీఫాగర్, వాషర్ విత్ వైపర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Seat covers, leather seat covers 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. 4 పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. కీస్ కూడా 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ అన్యూజ్ అండి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చు. భయ్యా బానెట్ కోలో సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controllers అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 79,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఇక సన్ రూఫ్ విషయంలో చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. సన్ రూఫ్ చూడొచ్చు. సన్ రూఫ్ క్లోజ్ చేస్తున్నాను, క్లోజ్ అయిపోతుంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ అయితే ఉన్నాయి. పేస్టింగ్ కూడా మొత్తం కూడా చూడొచ్చండి. పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా పేస్టింగ్ అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. TDI engine అండి, ఆడి కారు చూడొచ్చు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ హెడ్ నుంచి కానీ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. బానెట్ కూడా కంపెనీ బానెట్ అండి. కంపెనీ లేబుల్స్తో బానెట్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంట్ కారు 100కు 100%. Audi Q3 క్వాట్రో అండి, TDI engine car. ఈ కారు మన 79,000 కిలోమీటర్లు తిరిగిందండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్. కారు ధర 12,30,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.